నమస్తే, news twenty four teluguకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
పట్టుభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ ధర్మపురి బార్ అసోసియేషన్కు విచ్చేసిన సందర్భంగా న్యాయవాదులు ఆయనను శాలువతో సన్మానించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై చర్చించి న్యాయవాదుల మద్దతు కోరారు. ఆయన మాట్లాడుతూ న్యాయవాదుల అభ్యున్నతికి కృషి చేస్తానని, పట్టుభద్రుల అభ్యున్నతికి చాలా సంవత్సరాలుగా కృషి చేసిన విషయాన్ని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు గడ్డం సత్యనారాయణ, ఎన్ సురేందర్, జాజాల రమేష్, బత్తిని ఇంద్రకిరణ్, ఇమ్మడి శ్రీనివాస్, సుంకేరాజు, కలమడుగు కీర్తి, పుల్లూరి సాయి శ్రీ రమ్య తదితరులు పాల్గొన్నారు.
ఒక కళాకారుడు కానీ పనులు చేసేటువంటి వ్యక్తి ఎలాంటి ఆయుధాలు లేకుండా పనిచేయడో రెండు కూడా సమానమే అని చెప్పేసి. అంటే లా ప్రొఫెషన్ లో మనం ఉన్నప్పుడు తప్పనిసరి we have to update our knowledge with respect to the demand of the society. In the same manner, ఒక వృత్తి పని చేసేటువంటి వ్యక్తి సమాజం లోపల మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా తన యొక్క నైపుణ్యాలను పెంచుకునేటువంటి పరికరాలను తయారు చేసుకుంటూ ఉండాలి. కాబట్టి ఈ జంక్షన్ లోపల నేను ఒకటే ఒక మాట చెప్తాను. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, అది ఎవరి ఎమ్మెల్సీ అంటే గ్రాడ్యుయేట్స్ యొక్క ఇష్యూస్ ను గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లేటువంటి పదవి.